ఇక ఇది తెలంగాణలో ఇప్పుడు హాట్ టాపిక్. కేటీఆర్ను అరెస్టు చేస్తేనే మన పార్టీలు బతుకుతాయి. ఢిల్లీ కేంద్రంగా కేటీఆర్ అరెస్టుకు కుట్రలు. ఏం జరుగుతుంది ఒకసారి చూడుండ్రి, ఇక్కడ చూడుండ్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రాష్ట్రంలో అనూహ్యంగా పుంజుకున్న బీఆర్ఎస్, ఇలా అయితే మనకు ప్రమాదం అనే భావంలో కాంగ్రెస్, బీజేపీ రెండు జాతీయ పార్టీలకు ఏకుకు మేకులా కేటీఆర్. అందుకే అరెస్టు కోసం శతవిధాల ప్రయత్నాలు. 2-3 నెలలైనా జైల్లో పెట్టేందుకు ప్లాన్. అందరి సహకారంతో రాజ్భవన్కు సిఫారసులు. కేంద్ర మంత్రులతో భేటీలోనూ కేటీఆర్ పైనే చర్చ. ఎలాగైనా అరెస్టు చేయాల్సిందేనని పట్టుబట్టిన పెద్దలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణలో ఎవరు ఊహించని స్థితిలో, తెలంగాణలో ఎవ్వరూ కూడా కని విని ఎరగని స్థితిలో హరీష్ రావు నాయకత్వాన్ని, కేటీఆర్ నాయకత్వాన్ని, కవిత నాయకత్వాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆమోద ముద్ర వేశారు. కాంగ్రెస్ పార్టీ వద్దు, బీజేపీ ఇక నై అంటూ తెలంగాణ ప్రాంత బిడ్డలు సై అన్నారు. సో దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా జరిగిన విషయం ఏంది అంటే, కేటీఆర్ను అరెస్టు చేస్తే తెలంగాణలో ప్రశ్నించే గొంతుక లాగుతారు, తెలంగాణలో సోషల్ మీడియా ఆగుతుంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా టెక్నాలజీని ఉపయోగించి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న ప్రతిదీ ఆగిపోతుందన్న ఒక అసమర్థమైన ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కానీ వాస్తవం ఏంటంటే రాజు పోతే రాజరికం ఆగదు, అలాగే కేటీఆర్ను అరెస్టు చేసినంత మాత్రాన ఇక్కడ ప్రశ్నించే ప్రశ్న ఆగదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఇంకా వేగంగా పుంజుకుంటది, అతి భయంకరంగా పుంజుకుంటది. ఈరోజు రేవంత్ సర్కార్ తప్పుల మీద తప్పులు చేస్తున్నది. నేను చాలా మంచిగా అడ్వైజ్ ఇస్తున్నా, మీ అరెస్టులను మానుకోర్రి, మీ అక్రమ కేసులను మానుకోర్రి, ప్రభుత్వానికి సంబంధించిన పరిపాలన మీద దృష్టి పెట్టుల్లి. 6 గ్యారంటీలు అన్నారు, వాటి సంగతి ఏందో తెలుగురి. మీరు ఎట్లాగో 13 అంశాలను అమలు చేయలేకపోయినా సగమన్న అమలు చేయరు. ప్రజల్లోకి వెళ్ళండి, వాస్తవాలను తెలియజేయండి. ఏంది మేము చేయలేకపోయినాం, తప్పైంది, ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు హామీలను ఇవ్వమని చెప్పండి. కానీ కేటీఆర్ మీద పడ్డారు. నిన్న మొన్నటిదాకా ఒక చర్చ, ఈరోజు కేటీఆర్ మీద. ఎందుకు అంటే ఒకసారి మీరు చూడాలి. BRS working president KTR arrest కాబోతున్నారనే చర్చ మరోసారి మొదలైంది. సరిగ్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఉన్న సమయంలోనే కేటీఆర్ పై కేసు నమోదుకు గవర్నర్ అనుమతి ఇవ్వడంపై చర్చనీయాంశంగా మారింది. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో కేటీఆర్ అరెస్టు కోసం ఢిల్లీ కేంద్రంగా రేవంత్ రెడ్డి పావులు కదుపుతున్నారనే ప్రచారం జోరుగా జరుగుతుంది. దీనికోసం ఆదాని సహకారం కూడా తీసుకున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, కేటీఆర్ను ఎందుకు అరెస్టు చేయాలనుకుంటున్నారనే దానిపై కూడా ఆసక్తికరమైన చర్చ కొనసాగింది. ఏం జరిగింది అనేది ఒకసారి మీకు చెప్తా. ఫార్ములా ఈరేస్ నిధుల వ్యవహారంలో కేటీఆర్ పై కేసు నమోదైన అనుమతికు కోసం కొద్ది రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ దగ్గరికి అనుమతి కోరింది. ఈ విషయం చాలా రోజులుగా గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంది. అయితే ఆ ఫైల్లో కదలిక తీసుకొచ్చేందుకు రేవంత్ రెడ్డి రాజస్థాన్, ఢిల్లీ పర్యటనలు జరిగాయని తెలుస్తుంది. బంధువుల పెళ్లి పేరుతో రాజస్థాన్ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి ఉదయపూర్లో ఉన్న ఆదానిని కలిసి గవర్నర్కు సిఫారసు చేయించుకున్నారని ప్రచారం జరుగుతుంది. ఇక అక్కడి నుంచి ఢిల్లీకి వచ్చి కేంద్ర మంత్రులను కలిసింది కూడా అందుకేనని చర్చ నడుస్తుంది. ఇక ఆర్ఎస్ఎస్ కు దగ్గర వ్యక్తిగా ఉన్న నితిన్ గడ్కరీ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డిని మరికొందరిని కలవడానికి కారణం కూడా ఇదేనని తెలుస్తుంది. ఈ భేటీల తర్వాత ఢిల్లీ నుంచి రాజ్భవన్ కు గ్రీన్ సిగ్నల్ వచ్చిందని, గవర్నర్ ఆ ఫైల్ పై సంతకం చేస్తారని అంటున్నారు. రాష్ట్రానికి నిధుల కోసం కేంద్ర మంత్రులను కలిస్తారని ముఖ్యమంత్రి కార్యాలయం బయటికి చెప్తున్నా తెర వెనుక మాత్రం జరిగింది ఇదేనని ఢిల్లీ వర్గాలలో జోరుగా చర్చ జరుగుతుంది. అయితే ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకోవడానికి మరో కారణం కూడా ఉందని తెలుస్తుంది. ఫార్ములా ఈ రేస్ నిధులపై ఏసీబీ విచారణ కూడా జరుపుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి తెలంగాణలో కేటీఆర్ అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారు అనేది తెలియవచ్చు. సో మొత్తానికి బంధువుల పెళ్లి అని రాజస్థాన్ ఉదయపూర్ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ ఆదానీని కలిసి అక్కడ నుంచి కిషన్ రెడ్డి సహకారంతో అక్కడ నుండి గడ్కరీ సహకారంతో మొత్తానికి పూర్తి స్థాయిలో అరెస్టు చేస్తే ఏమైతుంది అంటే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణలో మళ్ళీ 2028లో అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది. లేకపోతే ఇట్లా అయితే ఇబ్బంది ఏర్పడుతుంది అని కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించాలి. కేటీఆర్ను అరెస్టు చేస్తేనే మన పార్టీలు బతుకుతాయి అంటే వాళ్ళ పార్టీల మనుగడ కోసం ఒక వ్యక్తిని అరెస్టు చేయడానికి సాహసం చేస్తున్నారు అంటే ఇంతకంటే దుర్మార్గం, నీచమైన ప్రక్రియ ఇంకొకటి ఉండబోదు, ఉండదు అనుకోవచ్చు. సో కేటీఆర్ను అరెస్టు చేస్తే ఖచ్చితంగా కూడా తెలంగాణలో భూ ప్రకంపనలే వస్తాయి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే అన్యాయంగా ఒక వ్యక్తిని అరెస్టు చేసినా ఇక్కడ ప్రజాస్వామ్యం ఉంటుంది, రాజ్యాంగం ఉంటుంది, దాంతోపాటు బెయిల్లు ఉంటాయి. అయితే కోర్టులను కూడా మేనేజ్ చేయగలుగుతారా అంటే కోర్టులు చుట్టాలు చట్టాలు చుట్టాలుగా మారితే మనం ఏం చేయలేం. కానీ వాస్తవంగా న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది, పోలీస్ వ్యవస్థ మీద కూడా నమ్మకం ఉంది. కానీ ఏం జరుగుతుంది ఈ కేసులో అనేది కూడా మనం వేచి. కానీ ఇది వ్యక్తిగతంగా గర్జ్ అనేది చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని అర్ధరాత్రి ఏ విధంగానైతే తన బెడ్రూమ్లోకి వెళ్లి పోలీసులు అరెస్ట్ చేశారో అదే కోణంలో కూడా క్రిస్మస్కు ముందు లేదా క్రిస్మస్ తర్వాత కేటీఆర్ను అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధమైనట్లుగా మనకైతే ఒక విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతుంది. మొత్తానికి క్రిస్మస్ ఎపిసోడ్ తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి.